రైతు సోదరులారా, మీ దగ్గర ఒక ఎకరం పొలం ఉందా? ఎలాంటి రిస్క్ లేకుండా నలభై సంవత్సరాల పాటు నెలకు లక్షన్నర రూపాయల ఆదాయం పొందాలనుకుంటున్నారా? అయితే ఈనాటి వీడియో మీకోసమే. మీ దగ్గర ఉన్న ఎకరం పొలంలో వియత్నాం సూపర్ ఎర్లీ జాక్ ఫ్రూట్ను పండించండి. ఇవి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కాపు కాస్తూనే ఉంటాయి. ఒక్కో చెట్టు సంవత్సరానికి మూడు వందల కాయలకు పైగా కాస్తాయి. ఒక్కో కాయ పండు బరువు ఒక కిలో నుంచి నాలుగు కిలోల వరకు ఉంటాయి. ఒక ఎకరం పొలంలో మనము వంద మొక్కల నుండి మూడు వందల మొక్కల వరకు నాటుకోవచ్చు. వీటిని మనము కూరగాయలుగా, పండ్లుగా మార్కెటింగ్ చేసుకోవచ్చు, అంటే అమ్ముకోవచ్చు. వీటి మార్కెటింగ్ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మొక్కలు నాటిన ఒకటిన్నర సంవత్సరానికే ఇవి కాపుకు వస్తాయి. మొదటి సంవత్సరం అంటే ఒకటిన్నర సంవత్సరానికి మనకు ఒక చెట్టు నుండి ఇరవై మూడు నుంచి ముప్పై కిలోల మధ్యన దిగుబడి వస్తుంది. మొక్కలు నాటిన నాలుగవ సంవత్సరానికి ఇవి పూర్తిగా మెచ్యూరిటీ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్గా కాపు కాస్తాయి. అంటే ఒక్కో చెట్టు నుంచి రెండు వందల నుంచి మూడు వందల కాయల వరకు దిగుబడి వస్తుంది. ఇక ఆదాయానికి వస్తే మీరు ఒక ఎకరంలో మూడు వందల మొక్కలు నాటినారనుకోండి, ఒక్కో చెట్టు నుండి ఒక కిలో బరువుతో రెండు వందల యాభై కాయలు మాత్రమే వచ్చాయనుకోండి, మూడు వందల చెట్లు ఇంటూ రెండు వందల యాభై కాయలు ఒక కేజీ చొప్పున డెబ్బై ఐదు కిలోల దిగుబడి వస్తుంది. వీటిని మనము తక్కువలో తక్కువ కిలో ముప్పై రూపాయల చొప్పున అమ్మినా మన ఆదాయము ఇరవై రెండు లక్షల యాభై వేలు వస్తుంది. అంటే నెలకు లక్ష ఎనభై వేల పైమాటే. మీరే ఆలోచించండి, ఇంకే పంటలో అయినా ఇంత ఆదాయం వస్తుందా? ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి మార్కెటింగ్ ఇబ్బందులు ఉండవు. ఈ పండుతో రకరకాల బై ప్రోడక్ట్స్ తయారవుతాయి. ఈ పండ్లతో చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్సు, బర్గర్సు, పిజ్జాలు, డ్రై ఫ్రూటు, ఫ్రూట్ పల్ప్, కాయతో రకరకాల కూరలు మరియు బిర్యానీలు తయారు చేసుకోవచ్చు. అందుకే వీటికి అంత డిమాండు.
మొక్కలను ఎలా నాటుకోవాలి, ఏ విధమైన ఫర్టిలైజర్ వాడాలి అనేది వివరంగా తెలుసుకుందాం. మొక్కలను పన్నెండు ఇంటూ పన్నెండు లేదా పన్నెండు ఇంటూ పదిహేను, పదిహేను ఇంటూ పదిహేను లేదా ఇరవై ఇంటూ ఇరవై స్పేసింగ్లో మనము నాటుకోవాలి. మొక్కలు నాటుకునే నెల రోజుల ముందు ఎకరానికి ఆరు నుంచి పది ట్రాక్టర్ల బాగా మక్కిన ఎరువును తోలుకొని నేలను బాగా దున్ని చదును చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందే చెప్పిన స్పేసింగ్లో రెండున్నర లోతు, రెండున్నర వెడల్పు, రెండున్నర హైట్ చొప్పున గుంతలు తీసుకోవాలి. గుంతలను పదిహేను రోజుల వరకు అలాగే వదిలిపెట్టాలి. మొక్కలు నాటే వారం రోజుల ముందు ఒక్కో గుంతలో యాభై శాతం మట్టి, పది నుంచి పదిహేను కేజీల వానపాముల ఎరువు లేదా మక్కిన ఎరువు, ఐదు వందల గ్రాముల బోన్ మీల్, ఐదు వందల గ్రాముల వేపపిండి, రెండు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, యాభై గ్రాముల ట్రైకోడెర్మా విరిడి, ఇరవై గ్రాముల సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, ఇరవై గ్రాముల హ్యూమిక్ యాసిడ్ అన్నింటినీ బాగా కలుపుకొని గుంతను పూడ్చుకోవాలి. ఆ విధంగా వేసిన తర్వాత వారం రోజుల వరకు అలాగే ఉంచి వారం రోజుల తర్వాత మనము మొక్కలను నాటుకోవాలి. ఆ విధంగా మొక్కలు నాటుకున్న సంవత్సరం లోపే మొక్కలకు కాయలు ఏర్పడతాయి. కానీ వాటిని తుంచివేయాలి. మొక్క చిన్నదిగా ఉంటుంది కనుక కాయ బరువును ఆపలేవు. మొదటి పంటను మనము ఒకటిన్నర సంవత్సరానికి తీసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది పద్నాలుగు నెలల మొక్క. దీనికి ఎన్ని కాయలు కాసాయో మీరే చూడండి.
మూడు, నాలుగు,
ఉండపా. నువ్వు వీడియో తీస్తున్నావా?
నాలుగు, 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 ఐదు, ఆరు,
అది టీ. ఏడు,
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది,
పది, పదకొండు, పైన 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 పైన.
పదకొండు, పన్నెండు. అది తెలుసుకున్నాను సార్.
ఇది పదమూడు సార్. ఇది పద్నాలుగు,
పద్నాలుగు, పదహైదు,
పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది.
పదిహేడు కింద ఉమ్, ఇంకా కింద ఉంది చూడు, ఈ పక్క ఇటు సైడ్ ఇటు సైడ్.
అవతల పక్క అవతల పక్క వచ్చింది సార్.
ఆహా, అది వా- ఆ- ఆ- అది ఆ దాని వరకు ఎంచావు. ఈ రెండు చూడు, రెండు కింద.
ఆ, ఇక్కడ ఒకటి ఉంది. ఆ, రైట్.
ఇంకా ఇంకా కింద ఒకటి ఉంది చూడు, దాని కింద ఒకటి ఉంది చూడు.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి.
ఆ, అది
ఓకే, ఇవి
చూశారుగా, ఇరవై ఒక్క కాయలు ఉన్నాయి.
ఒక చెట్టుకి పద్నాలుగు నెలల చెట్టుకి.
రెండవ సంవత్సరం నుంచి కాయల సంఖ్య పెరుగుతుంది. వంద, వంద యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందల దాకా పెరుగుతాయి. ఈ మొక్కలను ఒకసారి నాటితే అరవై సంవత్సరాల దాకా కాస్తుంది. ఈ మొక్కలకు ఎలాంటి రోగాలు దరిచేరవు. మెయింటెనెన్స్ చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఈ మొక్కలను నాటుకొని ప్రతి నెల ఆదాయం పొందాలనుకుంటున్నారా? మొక్కల కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఉపయోగపడుతుందని భావిస్తే షేర్ చేయండి.